దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా కసరత్తు చేసి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగిందని, అది ప్రజల్లో సూపర్ హిట్గా నిలిచిందని ఆ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. స్థానిక సోమాలమ్మ గుడి రోడ్లో ఉన్న కాంగ్రెస్ ఎన్నికల కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ, మూడు పార్టీల కూటమి పేరుతో రెండు పార్టీలు జతకట్టి విడుదల చేసిన మేనిఫెస్టోతో పాటు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో కూడా ప్రజలను ఆకట్టుకోవడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో విడుదల చేసిన నవరత్నాల మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలను ఆకర్షిస్తోందని అన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం లేకుండానే కూటమి మేనిఫెస్టో విడుదల చేసిందని ఎద్దేవా చేశారు. గత పది సంవత్సరాలుగా దేశాన్ని పాలిస్తున్న మోదీ ప్రభుత్వానికి కాలం చెల్లిందని అన్నారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించి పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపించాలని కోరారు. ఇండియా కూటమిలో ఉన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడుతూ దేశంలో బీజేపీకి రెండు వందల సీట్లు కూడా వచ్చే అవకాశం లేదన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఇరవై ఐదు పార్టీలతో కలిసి ఏర్పడిన ఇండియా కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. మోదీ అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని, రాష్ట్రంలో ఎవరికి ఓట్లేసినా మోదీ చెంతకే చేరతాయని, ఆ పార్టీ ఎంపీ గెలిచినా బీజేపీకే మద్దతుగా నిలుస్తారని అన్నారు. ఏ ఒక్క ఎంపీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మోదీని ప్రశ్నించేందుకు ముందుకు రారని అన్నారు. సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, కాంగ్రెస్ అభ్యర్థులు బోడా వెంకట్, బాలేపల్లి మురళీధర్, సిపిఐ జిల్లా కార్యదర్శి టి మధు, కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, ఇజ్జరపు విజయలక్ష్మి, బిల్డర్ బాబీ, ఆమ్ ఆద్మీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గడిచినటువంటి రెండు మూడు రోజులుగా ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు ఆయా రాజకీయ పార్టీల యొక్క మేనిఫెస్టోలను విడుదల చేశాయి. ప్రధానంగా నిన్న కూటమికి సంబంధించినటువంటి మూడు రాజకీయ పార్టీలుగా చెప్పుకోబడే రెండు రాజకీయ పార్టీలు ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రెండు మేనిఫెస్టోలను కంపేర్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజలకి చాలా చేరువగా, ప్రభుత్వానికి అమలు చేయడానికి సాధ్యపడేదిగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. జాతీయ స్థాయిలో మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఖార్గే గారు పార్టీ పెద్దలు నిర్ణయించినటువంటి మేనిఫెస్టో, రాష్ట్ర స్థాయిలో మేమిచ్చినటువంటి పొందుపరిచినటువంటి ప్రధానమైనటువంటి నవరత్నాలు, ఈ రెండింటినీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలు చూసిన తర్వాత రెండు రాజకీయ పార్టీలు కూడా తేలిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయితే నిన్న జరిగినటువంటి మేనిఫెస్టో విడుదలలో వాళ్ళు డిజోన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరూ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా ప్రధానమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కనీసం ఫోటోలు కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్గా దాన్ని ఓన్ చేసినటువంటి పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ మేనిఫెస్టో ఐదు ప్రధానమైనటువంటి అంశాలు, దాంట్లో సామాజిక న్యాయం, కులగణన, రాజ్యాంగాన్ని అమలు మార్పు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సుప్రీంకోర్టు సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని సవరించే విధంగా రాజ్యాంగంలో చర్యలు తీసుకుని ఆయా సామాజిక వర్గాలకి ఎక్కువ శాతం రిజర్వేషన్స్ ఇచ్చే విధంగా, కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ప్రయోజనాలకి భంగం కల్పించేటువంటి కొన్ని భారతీయ జనతా పార్టీ చేసింది, వాటిని సవరించడం, వ్యవసాయ కార్మిక చట్టాలని సక్రమంగా అమలు చేయడం.
మీడియా మిత్రులందరికీ మేడే శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా మేడే పర్వదినాన మన రాజమండ్రి నగరంలో భారీ ఎత్తున కార్మికులు పాల్గొన్న సభ జరిగింది, ర్యాలీ జరిగింది. ఆ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన సందర్భంగా మిత్రులు రుద్రరాజు గారితో పాటు ఇక్కడ పాల్గొంటా ఉన్నాము. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా రెండో round second phase parliament election polling కూడా పూర్తయింది. ఇదే నరేంద్ర మోడీ గారు ఈ పోలింగ్ ప్రారంభం కాకముందు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ వచ్చాడు. బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తుంది, ఎన్డీఏ నాలుగు వందల స్థానాలు గెలుస్తుంది, ప్రతిపక్షాలు సోజులో లేకుండా పోతాయని చెప్పి చాలా గంభీరంగా మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఇవాళ ఫే ఫేజ్ వన్ ఫేజ్ టూ అయిన తర్వాత మొత్తం ఆయన అజెండానే మార్చేశాడు. మార్చేసి అత్యంత దారుణమైన స్థితికి దిగజారి ఇవాళ మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వారు గెలిస్తే రేపొద్దున హిందువుల మంగళసూత్రాలు, హిందువుల ఆస్తులన్నీ కూడా తీసుకొని మహమ్మదీయులకు పంచిపెడతారని చెప్పి చెప్పాడు. దానికి ఆయన రీజన్ ఏమంటే రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ చెప్పాడు అన్నాడు. మరి రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ గారు చెప్తే మన మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పద్నాలుగు వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. మరి ఆ ఎనిమిదేళ్ల కాలంలో ఆయన ఎక్కడ హిందువుల ప్రాపర్టీ తీసుకున్న పాపాన పోలే, లేదా ముస్లింలకు ఎక్కడా పంచిపెట్టింది లేదు.
కాబట్టి ఏమంటే అవాస్తవాలు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కర్ణాటక పోయాడు. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకంగా ఉందని ప్రచారం చేస్తాడు. ఎందుకంటే ఇవాళ అడుగు జారిపోతూ ఉంది. ఆయన అనుకున్నట్లుగా ఎన్డీఏకి నాలుగు వందల స్థానాలు రావడం లేదు, బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు క గెలిచే పరిస్థితి ఎక్కడా కనపడడం లేదు. అనేక రకాల సర్వేల ప్రకారం ఇవాళ రెండు వందల స్థానాలు గెలవడం కూడా కష్టమనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు దిగజారి ఇవాళ మత చిచ్చు లేపడానికి, తద్వారా ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తారు.